భానుమతి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య ఫోటో ఫ్లెక్సీలో వేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి, మా మామయ్యకి కాబోయే ఎమ్మెల్యేగా పోస్టింగ్ వచ్చిందన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. రావటం ఏంటి, మా మామయ్య ఎలాగైనా సరే ఎమ్మెల్యే అయిపోతారు అయిపోతారు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటుంది. మా మామయ్యకి ఎమ్మెల్యేగా పోస్ట్ రావటం అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మా మామయ్య గారు ఎంత గొప్పవారో కదా, ఆయనకి ఈ ఎమ్మెల్యే పోస్ట్ రావటం కూడా చాలా మంచిదే జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చాలా సంతోషంగా ఆ ఫ్లెక్సీలను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో పార్థు వాళ్ళ నాన్నని తీసుకొని గుడికైతే వస్తూ ఉంటాడు. అలా అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా సంతోషంగా ఎమ్మెల్యేని కాబోతున్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ గుడికైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే జనాలందరితో కలిసి కాబోయే ఎమ్మెల్యే గారికి జై అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా అయితే బలరాం గారికి జై జైలు కొట్టిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బలరాం అది అక్కడికి వచ్చి అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఏంటి, ఇక్కడ నా కోసం ఇంతలాగా ఆర్భాటం జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న శక్తి అయితే చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బలరాం మాత్రం ఎవరో అక్కడ ఒక అమ్మాయి కూడా ఉంది, ఆ అమ్మాయి గొంతే నాకు బాగా ఎక్కువగా వినిపిస్తుంది, ఎవరో ఆ అమ్మాయి తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అయితే అక్కడికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భానుమతి అయితే బలరాం గారికి జై, బలరాం గారికి జై అని చెప్పేసి అయితే బలరాంకి జై జైలు కొట్టిస్తూ ఉంటుంది. If you like this video, please subscribe.